తాండూరు మున్సిపల్ నామినేషన్లకు సర్వం మొదటి రోజు హడావిడిగా కొనసాగింది. మున్సిపల్ కౌన్సిల్లో అడుగు పెట్టేందుకు ఆశావాహులు అభ్యర్థులు వార్డు సభ్యులుగా నామినేషన్ వేసేందుకు బారులు తీరారు. పోలీస్ బందోబస్తు మధ్య మున్సిపల్ అధికారుల సమన్వయంతో నామినేషన్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు చేసి నామినేషన్ పత్రాలను స్వీకరించారు. మొదటి రోజు నామినేషన్ వేసిన వారిలో 1వ వార్డు నెంబర్ 1లో ధనసిరి నాగలక్ష్మి బీఆర్ఎస్ పార్టీ, 2వ వార్డులో 8లో తలారి సాయప్ప ఐఎన్సీ, 3వ వార్డు 10లో పి నరసింహలో బీఆర్ఎస్ పార్టీ, 4వ వార్డు 14 మ్యాతరి, 5వ వార్డు హిందూ సురేష్ ఐఎన్సీ, 5వ వార్డు 15లో బొబ్బిలి శోభారాణి బీఆర్ఎస్ పార్టీ, 6వ వార్డు 16లో నారా శ్రీలత ఐఎన్సీ, 7వ వార్డు 20లో బిర్కట్ జ్యోతి రఘు ఐఎన్సీ, 8వ వార్డు 23లో గడ్డల పరిమళ బీఆర్ఎస్ పార్టీ, 9వ వార్డు 24లో పోలీస్ బాలకృష్ణారెడ్డి ఐఎన్సీ, 10వ వార్డు 28లో నాగరం మల్లేశం బీజేపీ పార్టీ, 11వ వార్డు 30లో మొహమ్మద్ సాబియా ఫాతిమా బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు. మరోవైపు నామినేషన్ ప్రక్రియను స్థానిక ఎంఆర్ఓ తారాసింగ్, డిఎస్ నర్సింగ్ యాదయ్య పరిశీలించడం జరిగింది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగింది.
మూడు ఫామ్స్ నామినేషన్తో పాటు లేవు. మనకి ఇచ్చిన నామినేషన్ ఫామ్ లేవు. 7, 8, 9 లేవు.
Reddy, municipal commissioner Tandur. మా తాండూరు మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలైంది.
తాండూరులో 36 వార్డులకు గాను 12 మంది రిటర్నింగ్ ఆఫీసర్స్ను, 12 మంది ఏఆర్ఓలను అపాయింట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ మన మున్సిపల్ ఆఫీస్లోనే 12 కౌంటర్లు ఏర్పాటు చేసి నామినేషన్ తీసుకోవడానికి ఆదేశించడం జరిగింది. ఆ ప్రక్రియ కూడా మొదలైంది. మొత్తం 77,029 మంది ఓటర్లకు గాను మాకు 117 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినాం. ఈ రోజు నుంచి నామినేషన్ల షెడ్యూల్ ప్రకారం నామినేషన్ల ప్రక్రియ మొదలైంది.
ఎన్ని గంటలు?
ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. వరుసగా ఈరోజు, రేపు, ఎల్లుండి 28, 29, 30 సాయంత్రం వరకు 5 గంటల వరకు నామినేషన్ తీసుకుంటారు. తర్వాత పరిశీలన షెడ్యూల్ ప్రకారం 31 తర్వాత పరిశీలన, తర్వాత విత్డ్రాయల్స్ ఉంటాయి.
సార్, ప్రధానంగా ఇండిపెండెంట్గా ఎట్లాంటి ఉన్నాయి సార్ నామినేషన్ ఏమో?
పార్టీ అభ్యర్థులైతే కంపల్సరీ బీఫామ్ సమర్పించాలి. ఏ విత్డ్రా లోపే బీఫామ్ సమర్పించినట్లయితే వాళ్ళకు పార్టీ గుర్తు కేటాయిస్తారు. అట్లా బీఫామ్ సమర్పించినట్లయితే వాళ్ళకి ఇండిపెండెంట్గా అందుబాటులో ఉన్న మన ఎలక్షన్ కమిషన్ ఆదేశించిన దాని ప్రకారం సింబల్ కేటాయించడం జరుగుతుంది.
సార్, ఒక కన్ఫ్యూజన్ సార్, ఇండిపెండెంట్కి ఎంతమంది అభ్యర్థులు ప్రపోజల్ చేయాలి, దానిపైన కొద్దిగా క్లారిటీ.
అట్లేం లేదు, ఇంతకుముందు పంచాయతీలో ఉన్నట్టుంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ప్రకారం ప్రపోజల్ ఒక్కరు ఒక్కరు చేస్తే సరిపోతుంది.
పార్టీ పరంగా, ఇండిపెండెంట్ పరంగా.
ఒక్కరు ఒక్కరు ప్రపోజ్ చేసినా సరిపోతుంది.
Okay sir.
అయితే అన్నీ మా సిబ్బంది కూడా అందరూ ఒక్కొక్కరికి కేటాయించడం జరిగింది. వాళ్ళు ఫీల్డ్ మీద పోలింగ్ స్టేషన్ల ఏర్పాటు కానీ, రిసెప్షను, డిస్ట్రిబ్యూషను, తర్వాత కౌంటింగ్ ప్రక్రియ కూడా అంత సజావుగా జరగడానికి ఏర్పాటు చేసుకున్నాం. నామినేషన్లు కూడా అంతా ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మండల మన తహసీల్దార్ గారు, తర్వాత మా ఏసీఎల్బి గారు, కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఏదైనా సమస్య ఉంటే వారికి విన్నవించవలసిందిగా, మరి పోలీస్ సిబ్బంది సహకారం కూడా తీసుకొని సామరస్యంగా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.